హాయ్ అందరికీ, welcome back to my channel సైలెంట్ లవ్ పార్ట్ 7 అండి. 1 to 6 parts ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. 2 డేస్ నుంచి మా చిన్నోడు బర్త్డే అనమాట. అందువల్ల నేను బిజీగా ఉండి అప్డేట్ ఇవ్వలేకపోయాను. రెగ్యులర్గా పోస్ట్ చేయాలని చూస్తున్నాను కానీ పిల్లల చదువుల వల్ల ఇక నెట్ సిగ్నల్స్ చాలా వీక్గా ఉన్నాయి, అందువల్ల పోస్ట్ అవ్వట్లేదు. 2 డేస్ పడుతుంది ఒక వీడియో అప్లోడ్ అవ్వడానికి. ప్లీజ్ అర్థం చేసుకోండి. ఖచ్చితంగా రోజు పెట్టడానికి ట్రై చేస్తా. పూజ ఆ ఇంట్లో పని మనిషిగా అయితే అయిపోతుంటుంది అనమాట. ఎవరికి ఏం కావాలన్నా నిమిషాల్లో ఒక మిషన్లా తయారు చేసి పెడుతూ ఉంటుంది. పాపం శంకరానికి మాత్రమే పూజను చూసి జాలేస్తూ ఏనాటి రుణమో ఇది ఇలా తీర్చుకుంటున్నామని బాధపడుతూ ఉంటాడు. ఇక పద్దుని పిలిచి, ఇక మీ అమ్మతో కలిసి నువ్వు కూడా పూజని ఎందుకే అలా బాధ పెడుతున్నావు, తప్పమ్మా అలా బాధ పెట్టకూడదు, ఆడపిల్ల కదరా పద్దు అని చెప్పేసి, ఈ తన రాత బాగాలేదు, లేకపోతే మన ఇంట్లో ఇలా ఎందుకు చేస్తుంది చెప్పు అని చెప్పేసి శంకరం పద్మకైతే చెప్తూ ఉంటే ఇక పద్దు అయితే అంటూ ఉంటుంది అనమాట, వెళ్ళమంటే వెళ్ళదు ఎందుకు నాన్న, ఏడుస్తుంది, వెళ్ళిపోవచ్చు కదా ఇక్కడి నుంచి, అమ్మ కూడా తిట్టదు కదా, హాయిగా బయటికి వెళ్తే ఈ గోలంతా ఉండదు కదా అని చెప్తే, అందరికీ నీ అంత అదృష్టం ఉండదు పద్దు, అమ్మ నాన్న అన్న అందరూ ఉండాలి కదా చూసుకోవడానికి మంచిగా, తనకు వాళ్ళు ఎవరు లేరనుకుంటా, అందుకో ఏమో ఎక్కడికి ఎంత వెళ్ళమంటున్నా తను వెళ్ళలేకపోతుంది అని చెప్పేసి శంకరం తన్ని బాధ పెట్టొద్దని చెప్పేసి అంటాడు. ఇక ఇంతలో సాయి అయితే ఇంటికైతే వస్తాడనమాట. ఇక ఆటో సౌండ్ వినగానే ఎంత బాధగా ఉన్న ముఖం అయితే నవ్వుతూ ఎదురెళ్ళేసి తను ఏయో ఒకటి తీసుకొస్తాడు కదా ఇంట్లోకి, ఫ్రూట్స్ కూరలు అన్నీ ఇక తీసుకొని ఇక వెంటనే వెళ్ళి కాఫీ తీసుకొచ్చి ఇస్తుందనమాట. ఇంట్లోకి వెళ్ళిన పూజ అప్పటికే ఒక 6 నెలలు అయితే అవుతుంది. ఇక ఏనాడు కూడా సాయి తినటానికి ఇక స్వీట్స్ ఇలాంటివన్నీ కూడా పూజ తింటుందని చెప్పి చాలా అన్ని రకాల రకాలు తీసుకొస్తూ ఉంటాడు. కానీ అసలు ఒక్క స్వీట్ కూడా తినిందే ఉండదు. మొహమాటానికి సరోజమ్మ కొంచెం తిను అనేసి అంటూ ఉంటుంది. కానీ వద్దు అలవాటు లేదు అని చెప్పేసి ఏనాడు తను తెచ్చిన పూలు కానీ స్వీట్స్ కానీ ఫ్రూట్స్ కానీ అస్సలు తినేదే కాదు. ఇక భోజనం కూడా ఒక్క పూట మాత్రమే తినేదన్నమాట. ఇక దానికి ఆ సరోజమ్మ లేదు, మా ఇంట్లో పెడి తెగ తింటున్నావు, అసలు ఎప్పుడు వెళ్తావే అని చెప్పేసి ఒక్కొక్కసారి కోపం వచ్చేసి 2 చెంపలు వాయిచ్చేస్తూ ఉండేది. కానీ పాపం ఏమి సాయికి చెప్పకుండా అసలు తనకు తెలియకుండా మౌనంగా అయితే ఉంటుందన్నమాట. ఇంకా సాయి అనుకుంటాడు, మా అమ్మ మారిపోయింది, నాకు పూజ అంటే ఇష్టం అని చెప్పేశాను కదా ఆ రోజు, ఇక పాపం తను కూడా ఓకే చెప్పేసింది, నేను ఇష్టపడ్డానని బాగా చూసుకుంటుంది పూజని అనేసి అనుకుంటూ ఉంటాడు. కానీ ఇక్కడ సీన్ అంతా రివర్స్ అయితే అవుతుంది. అసలు సాయితో మాట్లాడాలని ఎప్పుడన్నా చిన్నగా ట్రై చేసినా, జస్ట్ తన్ని చూస్తూ ఉన్నా కానీ అసలు సరోజమ్మ ఊరుకోనే ఊరుకోదు, అస్సలు ఊరుకునేదే కాదు. సాయేమో పూజ నీతో మాట్లాడాలి, కొంచెంసేపు బయటికి వెళ్దామా, టెర్రస్ మీదకి వస్తావా అని తన్ని చూడాలని కొంచెంసేపు తనతో ఉండాలని చెప్పేసి ఇక తనైతే ట్రై చేస్తూ ఉన్నా కానీ అస్సలు సరోజమ్మ అయితే అస్సలు ఊరుకోనే ఊరుకోదు. ఒకవేళ వెళ్తే అట్లకర్ర కాల్చి ఎర్రగా ఇక కాలు మీద అయితే వాత పెట్టేది, వెళ్తావా ఇంకొకసారి వాడు పిలిస్తే నువ్వు వెళ్తావా అని చెప్పేసి. ఇక దాంతో అస్సలు వెళ్ళడానికి భయపడేది. అసలు ఆ కాలికైన గాయం తగ్గడానికి ఎన్ని రోజులు అయ్యిందో, అందుకే అసలు తనకి భయం అన్నమాట సాయితో ఏమైనా మాట్లాడాలన్నా. ఈలోపు డిఎస్సి నోటిఫికేషన్ రావడంతో పద్ది రాత్రి పగలు చదువుతూనే ఒక్క పని పట్టుకోకుండా పూజనే ఎదురుగా కాఫీ తీసురా టిఫిన్ తీసురా అని చెప్పేసి బెడ్ దిగకుండా పనులు అయితే 3-4 నెలలు రివిజన్ పేరిట ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి తెగ ఓవర్ చేసిద్ది. తీరా మార్కులు అయితే రావన్నమాట. సరోజమ్మ అయితే అంత కష్టపడి చదివావు, మార్కులు రాలేదు, పనులన్నీ దాంతోనే చేయించవు, ఏం చేసావు అని చెప్పేసి నీకు పెళ్లి చేసి పంపిస్తాను, నా బాధ్యత తీరిపోయిద్దని ఒక సంబంధం ఖాయం చేసి పెళ్లి చూపులకు ఓకే చెప్తారు. ఇక పెళ్లి వాళ్ళందరూ వస్తారు. పద్దునైతే ఇక అందంగా రెడీ చేస్తుంది. ఇక పెళ్లి తంతు అంతా ముగుస్తుంది పెళ్లి చూపులది. ఇక కట్నం వివరాలు కూడా మాట్లాడుకొని టిఫిన్స్ కార్యక్రమాల దగ్గరకు వస్తారనమాట. ఇక అప్పుడే పూజను చూసి ఎవరి అమ్మాయి, మీకు ఒక్క అమ్మాయి అని చెప్పారు కదా, ఈ అమ్మాయి ఎవరు అని అంటే ఇక సరోజమ్మ పాప మోగమ్మాయి, మా ఇంట్లో పని మనిషి అని చెప్పేసి అంటూ ఉంటుందమ్మ. ఇక అలా అనేసరికి సరోజమ్మ ఆ మాటలు విన్న పూజ రోజు అంటానే ఉంటారు ఏదో ఒకటి. ఇక అలవాటు పడిపోయిన మా మనసుకి ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. ఇక సాయి అయితే షాక్ అయిపోతే ఏంటి అలా చెప్పిందమ్మా అని చెప్పేసి అందరూ వెళ్ళిపోయాక అమ్మ ఎందుకమ్మా పూజ అలా అన్నావు ఎందుకు అనేసి అడుగుతూ ఉంటారు. మరి ఏమని చెప్పమంటారా, మా ఇంటి కోళ్ళు అని చెప్పమంటావా ఏంటి, బాబు నీకు దండం పెడతాను, పిల్ల పెళ్ళి అయిందాక కొంచెం కామ్గా ఉండయ్యా, నీ వేషాలు తగ్గించని చెప్పేసి ఎదురుగా తిట్టింది. ఇక దాంతో పూజ దగ్గరకు వచ్చి నీకు బాధగా లేదా అమ్మ అలా అంది కదా అని చెప్పేసి బాగా ఎమోషనల్ అయిపోతూ ఉంటే ఇక పేపర్ మీద లాగా రాసి పెట్టే చేయికి కొట్టే హక్కు కూడా ఉంటుంది, నిజమే కదా ఆంటీ చెప్పారు అని చెప్పేసి వెళ్ళిపోతుంది అనమాట పూజ. ఇక నా మనసులో నువ్వంటే ఇష్టం, అందుకనే నీకోసం ఇక్కడే ఉన్నానని ఇక పూజ సాయితో చెప్పాలని అనుకున్నా కానీ అసలు చెప్పలేదు. ఎందుకంటే ఆంటీ కోరుకున్నట్టు నీ పెళ్లి జరగాలి, ఆంటీ ఎప్పుడు చెప్తూ ఉంటాడు, తనకి మనసులో భయం, ఎక్కడ నేను తనని పెళ్లి చేసుకుంటే మేమిద్దరం పెళ్లి చేసుకుంటే తను కోరుకున్న అమ్మాయి రాదు, కట్నం ఇచ్చే అమ్మాయి రాదు అని బాధ. అందుకే పదే పదే సాయికి మంచి మంచి సంబంధాలు వస్తున్నాయి అని చెప్తూ వచ్చిందని చెప్పేసి ఇక ఆంటీ కోరుకున్నట్టే నీ పెళ్లి జరగాలని ఇక తన్నుకొస్తున్న ఏడుపును ఆపుకొని కిందకైతే వచ్చేస్తుంది పూజ. సాయికైతే ఏం అర్థం కాదు, నా మీద ఏ ఫీలింగ్స్ లేవా తినికి, తనంటే ఇష్టం అని ప్రతి పనిలో కూడా చేసేలాగా తెలిసేలాగా చేస్తున్నాను కదా, అసలు తన ఇంటికి తీసుకొచ్చిందే నాకు నచ్చి కదా నా మనసుకి అని చెప్పేసి ఎప్పుడు అర్థమవుతుంది. పద్దుకు పెళ్ళయ్యాక ఈ మ్యాటర్ తేల్చేయాలి, పూజని డైరెక్ట్గా I love you చెప్పేయాలనేసి అనుకుంటూ ఉంటాడు. పెళ్ళి హడావిడి ఇక ఇల్లంతా సందడి సందడిగా కళకళలాడిపోతూ ఉంటుంది. ఇక పెళ్ళికి బట్టలు నగలు అనేసి షాపింగ్లు రోజు తిరుగుతూనే ఉన్నారనమాట.
ఇక పూజ మాత్రం ఇంటి పనిలో అయితే ఇల్లంతా తోముకోవడం, సర్దుకోవడం, కడుక్కోవడం ఈ పనిలో అయితే ఉండిద్ది. ఇక షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇక సాయి పూజకు కూడా ఒక డ్రెస్ తీసుకోమ్మా అనేసి అంటాడు. సరేలేరా అని చెప్పేసి అంటుంది. కానీ వీళ్ళ కోసం పట్టు చీరలు అని చెప్పి వ్రతానికి, రిసెప్షన్ కని, ఇక దానికని దీనికని వర్క్ బ్లౌజులు అని చెప్పి చూసి మొత్తం కొనేసుకుంటారు. కానీ పాపం పూజకి ఏమి కొనరు. పద్దు కూడా దానికి కూడా ఒకటి కొందామమ్మా ఏదో ఒకటి అనేసి అంటే వాళ్ళ అమ్మ నీకున్నాయి కదా వాటిలో ఏదో ఒకటి ఇద్దాంలే అని చెప్పేసి అన్నిద్ది. ఇంటికి వచ్చాక భలే ఉన్నాయే భలే ఉన్నాయి పద్దు చాలా బాగుంటాయి ఈ కలర్స్ అనేసి పూజ చూస్తూ ఉంటే దిష్టి పెట్టబాక లోపలికి పో అనేసి తిడుతూ ఉంటుంది. ఇక పెళ్లి రోజు అయితే రానే వస్తుందన్నమాట. ఇక సరోజ అమ్మ కట్నం తాలూకు ఒక 3 లక్షలు తగ్గితే ఇక సాయిని ఎర్ర నువ్వే ఎలాగైనా సర్దు చేయరా 3 లక్షలు తగ్గాయనేస్తే ఇక అప్పటికప్పుడు సాయి ఆ 2 ఆటోలు అమ్మి ఇక చిట్టీలు కట్టే డబ్బులు అవి ఉంటే మొత్తం తీసుకొచ్చి పద్దు పెళ్లి కోసం అయితే ఇస్తాడనమాట. ఇక కళ్యాణ మండపంలో అయితే పెళ్ళి అయితే జరుగుతూ ఉంటుంది. ఇక్కడి నుంచి కార్లన్నీ కూడా మండపానికి అయితే వెళ్ళిపోతూ ఉంటాయి. పెళ్లి కూతురుతో పాటు వచ్చిన బంధువులు ఇక సరోజమ్మ అందరూ అయితే వెళ్ళిపోతారు. సాయి కూడా మంచిగా ట్రెడిషనల్గా రెడీ అయ్యి చూడ్డానికి చాలా అయితే బాగుండి తను కూడా వెళ్తూ ఉంటాడు. ఇక సాయినైతే పూజ అలానే చూడాలనిపిస్తూ చాలా బాగున్నాడు అనిపిస్తున్నట్లుగా ఉంటే ఇక మళ్ళీ సరోజమ్మ ఆంటీ చూస్తే ఏమంటారో తిడతారేమోనని చెప్పేసి ఇక పక్కకి వెళ్ళి పని చేసుకుంటూ ఉంటుంది. ఇక దూరపు చుట్టాలు ముసలోళ్ళు ముతకోళ్ళు ఉంటారు కదా, ఇక వాళ్ళు నడవలేక అటు ఇటు ఇక ఉంటారు. ఇంట్లోనే ఉండండి, ఇంట్లో డబ్బు నగలు చాలా ఉన్నాయి అని చెప్పేసి కాపలా పెట్టి సరోజమ్మ ఇక పెళ్లి మండపానికైతే వెళ్ళిపోతుంది. ఇక పద్దు పెళ్లి కూతుర్లో చాలా బాగున్నావు అని చెప్పేసి వెళ్ళేటప్పుడే ఒక పేపర్ మీద రాసి అనేసి ఇక ఇస్తే సర్లే దిష్టి ఏం పెట్టబాక అని చెప్పి విసిరి పారేస్తుంది అనమాట పేపర్. ఇక ఆ పేపర్ని ఇల్లంతా శుభ్రంగా సర్దుతూ ఉంటే మళ్ళీ కనిపించి ఏం పేపరా అని పూజ చదువుకుంటూ ఉంటే ఇక ఈ పాటికి పెళ్ళైపోయే ఉండిద్ది అని చెప్పేసి మనసులో నవ్వుకున్నట్లుగా నవ్వుతుంది. ఇక పెళ్లిలో పూజ కనిపించకపోయేసరికి పూజ పూజ అనేసి ఇక అంతా ఎదుగుతూ ఉంటాడు సాయి. అమ్మని అడుగుతాడు అనమాట వెళ్ళి సరోజమ్మని, ఇక అమ్మ పూజ ఏది కనిపించట్లేదు అని అంటే అదెందుకురా ఇప్పుడు ఇక్కడికి అని చెప్పేసి ముందు మన పని కానీ అన్నట్లు ఇక పెళ్లి పనుల్లో ఉంటారు. ఇక పెళ్ళి అయితే ఘనంగా జరిగిపోతుంది. ఇక సాయి దగ్గరుండి ఆ పెళ్లి పనులు అన్నీ చూసుకుంటాడు. ఇక ఏదో మర్చిపోయారు ఇంటికి త్వరగా వెళ్ళి రావాలి రా అనేసి అంటే సాయిని పంపిస్తూ ఉంటే దూరపు చుట్టాలు ఇక సాయికి నచ్చిన అంటే సాయి పెళ్లి కొడుకు లాగా పెళ్లి కొడుకు బాగున్నాడే అని చెప్పేసి ఇక ఒక అమ్మాయి మరదలు వరుసకు వచ్చే అమ్మాయి అయితే ఉంటుంది. బావ నేను వస్తాను అనడంతో ఇక ఇద్దరు బైక్ వేసుకొని అయితే ఇంటికి వచ్చి ఏదో మర్చిపోయారు కదా ఇక అవన్నీ కూడా తీసుకెళ్ళడానికి వస్తే ఇక ఇక్కడ పూజ గిన్నెలు తోముకుంటా ఇల్లు సర్దుకుంటా అచ్చం పనమ్మాయి లాగా అయితే ఉంటుందన్నమాట.
పెళ్లి దగ్గరికి ఎందుకు రాలేదని చెప్పేసి సాయి అడుగుతూ ఉంటే ఇక సాయిగలతో ఇల్లుని ఎవరు చూసుకుంటారు, నేను వస్తే ఈ పనులన్నీ ఇలా మిగిలిపోతాయి కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక మంచి డ్రెస్ అన్నా వేసుకోవచ్చు కదా, పెళ్ళి కదా అని చెప్పేసి అంటే అమ్మ కొనలేదా అనేసి అడుగుతూ ఉంటాడు. ఇక ఇంతలో బాగా దొరికింది రా వెళ్ళాలి త్వరగా ఫోన్ చేస్తున్నారు అనగానే సరే అని చెప్పేసి ఇక పట్టించుకోకుండా ఇక సాయి కూడా గబగబా పని హడావుడిలో వెళ్ళిపోతారు. అలా వెళ్తున్న వాళ్ళిద్దరినీ చూసి చాలా బాగున్నారు ఇద్దరు అని చెప్పేసి అనుకుంటూ మనసులో ఇక ఇల్లంతా సర్ది పూజ ఇక పద్దు ఉన్న రూము అంటే వస్తారు కదా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు, ఆ రూమ్ అంతా నీట్గా సర్దేసిద్ది. ఎందుకంటే అంతకుముందు పద్దు పూజ ఉంటారు కదా, అదంతా డెకరేట్ చేసేసి తిని పెట్టే బేడ మొత్తం స్టోర్ రూమ్లో పెట్టేసి వస్తుంది పైన. నెక్స్ట్ పార్ట్లో ఏమైందో మళ్ళీ మన ఛానల్లో చూద్దాం. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు.